హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను కందిపప్పు చిర్రాకు పప్పు చేస్తున్నాను, ఆకుకూర పప్పు చేస్తున్నాను. ఎంతో టేస్ట్గా చాలా బాగుంటుందండి. హెల్త్కి ఆకుకూర చాలా మంచిది, అందుకని ఆకుకూర పప్పు చేస్తున్నాను. ముందుగా కందిపప్పు తీసుకున్నాను. ఒక గ్లాసు టీ గ్లాసు తీసుకొని బాగా కడిగాను రెండు మాటలు. దాంట్లో తగినన్ని నీళ్ళు పోసుకొని చిర్రాకు ఒక మూడు కట్టలు చిన్న చిన్నవి అవి అవి బాగా ఒలుసుకొని లేతకాళ్ళు కొంచెము ఆకు ఒలుచుకొని రెండు మూడు సార్లు కడిగి పప్పు నానిన పప్పులో చిర్రాకు కొన్ని నీళ్ళు పోసుకున్నాను. పచ్చిమిరపకాయలు, టమోటాలు, చింతపండు. చిర్రా ఆకుకూరలో కొంచెం ఉప్పు ఉంటుంది, అందువల్ల కొంచెం చింతపండు వేసాను. రెండు టమోటాలు వేసాను. కొంచెం పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు రెండు వేసానండి. ఏంటంటే మాకు నాటు మిరపకాయలు ఇక్కడ మాకు మాకు పండుతాయి, అందుకని చెప్పి నాటు మిరపకాయలు అవి ఎక్కువ కారం ఉండదు, అందుకని రెండు పచ్చిమిరపకాయలు కొంచెం ఎండుమిరపకాయలు వేసాను. కొంచెం పసుపు అన్నీ వేసి నీళ్ళు మరి మళ్ళీ ఇంకొక రెండు నీళ్ళు పోసి విజిల్ పెట్టుకున్నాను. మూడు విజిల్లు వచ్చాయి. విజిల్ మూడు విజిల్ వచ్చి పప్పు బాగా కరెక్ట్గా ఉడికిపోయింది. చూడండి, కరెక్ట్గా ఉడికిపోయింది పప్పు. అప్పుడు నా దగ్గర రాళ్ళ సట్టు ఉందండి, అదో రాళ్ళ సట్టి. అది మా నాకు ఎప్పటి నుంచో చాలా రోజుల నుంచి ఉందండి. ఆ రాళ్ళ చట్లో నేను పప్పు బాగా మెదుపుకున్నాను. బాగా మీ దగ్గర ఎందరి దగ్గర ఈ విధంగా పప్పు చట్టి రాళ్ళ చట్టు ఉందో చెప్పరా, కామెంట్ చేయండి. ఇట్లా పప్పు చట్లోనే నా దగ్గర ఉంది, దాంట్లో బాగా రుద్దుకుంటాను పప్పు. దానిలో రుద్దేటప్పుడే కొంచెం ఉప్పు వేసాను. బాగా మెదిగిపోతుందండి, చూడండి కరెక్ట్గా రాళ్ళ చెట్టు కాబట్టి తొందరగా మెదిగిపోతుంది. అప్పుడు తిరగమాతకు పెట్టుకున్నాను. కాస్త నూనె, రెండు స్పూన్లు నూనె వేసుకున్నాను. ఆవాలు, కొంచెం జీలకర్ర, కొంచెం మినప్పప్పు, తిరగమాతకి మినపప్పు వేసుకున్నాను. మినపప్పు వేసుకున్న తర్వాత ఎర్రగడ్డ, రెండు ఎర్రగడ్డలు, మీడియం సైజ్ ఎర్రగడ్డ ఒకటి తరిగి పెట్టుకున్నాను. అప్పుడు ఎర్రగడ్డలు ఎర్రగడ్డ కొంచెం కరివేపాకు రెండు వేసి బాగా కొంచెం బాగా ఎర్రదాలుగా వచ్చేటట్టుగా మా కొంచెం వేపుకోవాలి. పప్పు బాగా మెత్తగా రాళ్ళ చట్టిలో రుద్దుకునేసానండి. ఇప్పుడు అదండి ఎర్రగడ్డ బాగా వేపుకుంటున్నాను. చాలా ఆరోగ్యానికి ఆకుకూర పప్పు హెల్త్కి చాలా మంచిది. ఎర్రగడ్డలు బాగా వేపుకొని ఎర్ర ఎర్రదోలగా ఎర్రదోలగా వేపుకున్నామంటే ఆకుకూర పప్పు చాలా టేస్ట్గా ఉంటుందండి. ఆకుకూర పప్పులో ఈ ఎర్రగడ్డ వేపుకొని ఆకుకూర పప్పు పోసేసుకుంటాం. అదండి ఎర్రగా వేపుకున్నాను. ఇప్పుడు ఆకుకూర పప్పు పోసేసుకొని బాగా కొంచెం కలిపి ఉప్పు సరిపోయిందా లేదా అని చూసుకుంటాము. ఒకవేళ ఉప్పు తక్కువైతే మళ్ళీ ఇప్పుడు వేసుకోవచ్చు. పులుపు అయితే తగ్గించాలండి. ఏంటంటే ఆకుకూరలో ప్రతి ఆకుకూరలో ఉప్పు పులుపు రెండు ఉంటుంది. అందువల్ల మనము ఆకుకూర పప్పు చేసేటప్పుడు పులుపు ఉప్పు తగ్గించుకోవాలి. అదండి నేను రైస్లోకి ఆకుకూర పప్పు చాలా టేస్ట్గా ఉంటుంది. దాంట్లోకి అప్పలాలు వేయించుకున్నాను, చాలా బాగుంటుంది.